KBR news కి స్వాగతం.
నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వము మా పశుసంవర్ధక శాఖలో పశు ఆరోగ్య శిబిరాలు అనే కార్యక్రమం 20/1/2025 నుంచి 31/1/2025 వరకు జరపబడును. అందులో భాగంగా ఈ రోజున మన జగ్గంపేట గ్రామంలో పశు వైద్య శిబిరంలో పాల్గొనడం జరిగింది. దానికి మన ఊరు ప్రజలందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఇందులో భాగంగా ఉచిత పశు ఆరోగ్య శిబిరాలు మన పశువులకు సంబంధించి కానీ, కుక్కలకు సంబంధించిన కానీ, గొర్రెలు, చిన్న చిన్న పశువులకు సంబంధించిన గొర్రెలు, మేకలకు సంబంధించి కానీ నట్టల నివారణ, తర్వాత వ్యాధి నిరోధక టీకాలు వేయించుకోవాల్సిందిగా కోరడం అనేది మీ అందరికీ మేము అందుబాటులో ఉండటం అనేది జరుగుతుంది. మా సేవలు ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము.